గ్రానైట్ క్వారీల ప్రాంతంలో కోతకు గురైన సాగర్ కారుమంచి మేజర్ కాలువ కట్టల పటిష్టతను పెంచేందుకు డీఎంఎఫ్ నిధులు మంజూరు కృషి చేస్తానని సంతనూతలపాడు ఎమ్మెల్యే బిఎన్ విజయ్ కుమార్ పేర్కొన్నారు. ప్రవాస భారతీయులు నల్లూరి వెంకటశేషయ్య, తక్కెళ్లపాటి రమేష్, నీటి సంఘాల అధ్యక్షులు, పలు గ్రామాల రైతులతో కలిసి ఆదివారం ఎమ్మెల్యే కారుమంచి మేజర్ కాలువను సందర్శించారు. గత నెల 27న ప్రచురితమైన కథనం నేపథ్యంలో నీటి సంఘాల అధ్యక్షులు, తెదేపా నాయకులు ఈ విషయాలను ఎమ్మెల్యే అధికారుల దృష్టికి తీసుకువెళ్లారు. ఆ తరువాత కేవీపాలెంలో ఎన్ఆర్ఐ శేషయ్య ఇంటి వద్ద మేజర్ పరిధిలోని గ్రామాల రైతులతో జరిగిన సమావేశంలో ఎమ్మెల్యే మాట్లాడారు. ఎన్నికలకు ముందు టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్ పాదయాత్ర సమయంలోనూ తెదేపా నాయకులు, రైతులు కారుమంచి మేజర్ కాలువ మరమ్మతుల విషయాన్ని ఆయన దృష్టికి తీసుకువచ్చిన విషయాన్ని ఎమ్మెల్యే ప్రస్తావించారు. కట్ట కోతకు గురైన ప్రాంతంలో నూతన కాలువ నిర్మాణానికి 2,68,00,000తో ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపినట్లు జలవనరుల శాఖ వారు తెలిపారు. ఆ మేరకు సంబంధిత నిధులు డిఎంఎఫ్ ద్వారా మంజూరు చేయించేందుకు కృషి చేస్తామని అన్నారు. మన్నం ప్రసాదరావు, గొట్టిపాటి రాఘవరావు, కాట్రగడ్డ రమణయ్య, పివి నారాయణ, రావిపాటి రాంబాబు, కందిమళ్ల గంగాధర్రావు, ఎడ్లపల్లి రాంబ్రహ్మం, పాలగడు వెంకటనారాయణ, గోగినేని శ్రీనివాసరావు, బెల్లం శ్రీనివాసరావు రైతులు పాల్గొన్నారు.
మన ఎమ్మెల్యే గారు విజయ్ కుమార్ మాట్లాడుతున్నారు.
నమస్కారం అండి. ఈరోజు ఈ కారుమంచి మేజర్ శేషయ్య గారు పెద్దలు, అదేవిధంగా మన రమేష్ గారు, బీజేపీ నాయకులందరూ ఇక్కడ చేసిన.
చంద్రబాబు నాయుడు తోటి మన ఎమ్మెల్యే గారు ఈ చీమకుర్తి మండలం తెలుసుకుంటూ ఈ అభినందన తెలుసుకుంటూ సెలవు చేసుకుంటాం.
రామారావు, రామారావు ఇటు చూడు. ఏంటి ఊపిలో ఉన్నాడు.
15,000 ఎకరాలు పైచిలుకు ఉన్న 15 నుంచి 18 గ్రామాల రైతులకి గత 4 సంవత్సరాల నుంచి కారుమంచి మేజర్ తెగిపోయినందువల్ల నీళ్లు రావట్లేదు. ఈ సంవత్సరం ఏదో అది కొంత అందులో ఉన్నటువంటి 30-40% కెపాసిటీ రావటానికి అది అక్కడ చేసిన పనుల వలన కొంత జరిగింది. దీనికి శాశ్వత పరిష్కారం దానికి సిమెంట్ కాంక్రీట్ లైనింగ్ చేస్తే కానీ అక్కడ మళ్ళీ ఆ కాలం కొంచెం వైడెన్ చేసి డైవర్షను చేస్తే కానీ అది పరిష్కారం కాదు. దానికి ఎమ్మెల్యే గారిని దీనికి సహకరించవలసిందిగా, ఈ కార్యక్రమం దాన్ని ఎగ్జిక్యూట్ చేయించవలసిందిగా రైతులందరూ ఇప్పుడు కోరటం జరిగింది. దీనికి జిల్లా కలెక్టర్ వారు, అదేవిధంగా ఇన్ఛార్జి మంత్రివర్యులు దీనికి సహకారం అందించి వాళ్ళ అప్రూవల్స్ ఇచ్చి దీనికి ఇది జరిగేటట్టుగా ఈ ప్రాజెక్ట్ని ఎగ్జిక్యూట్ చేసే విధంగా చేసి ఈ రైతు దాదాపు 15-18 గ్రామాల రైతులకి 10 నుంచి 12 చెరువులకి సమ్మర్ స్టోరేజ్ ట్యాంకులుగా ఉపయోగపడే చెరువులకి ఈ రైతుల సోదరుల 15,000 ఎకరాల పొలాలకు సంబంధించి, ఇది 15,000 ఎకరాలంటే ఇది కేవలం రైతులకే సంబంధించింది కాదు. ఇక్కడ రైతు వ్యవసాయం చేయకపోతే రైతు కూలీలకు పని ఉండదు. అది అందరికన్నా ముఖ్యం రైతు కూలీ. రైతు కూలీకి పని దొరకాలంటే రైతులు పని చేయాలి. రైతులు పని చేయాలంటే ఇక్కడికి నీళ్లు రావాలి. దీనికోసం కలెక్టర్ గారు అండ్ ఇన్ఛార్జ్ మంత్రి గారి సపోర్ట్ చాలా అవసరం అని చెప్పి వాళ్ళు దీనికి అప్రూవల్ ఇవ్వాల్సిందిగా కోరుకోవడం జరిగింది.
ప్రత్యేకంగా విచ్చేసిన శేషయ్య గారికి, రమేష్ గారికి, మా తెలుగుదేశం పార్టీ నాయకులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మీ అందరికీ తెలిసిన విషయమే, ఈ కారుమంచి మేజరు పోయిన వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో దగ్గర దగ్గర 4 సంవత్సరాలు డ్యామేజ్ అయినా కానీ దాని గురించి పట్టించుకోలేదు. దానివల్ల రైతులు, రైతు కూలీలు, నీటి సమస్య, త్రాగునీటి సమస్య ఎన్నో ఇబ్బందులు పడిన విషయాలు మన అందరికీ తెలుసు. అప్పుడు లోకేష్ గారు యువగళానికి యాత్రకు వచ్చినప్పుడు కూడా రాత్రి 12 గంటలకి అది చూసి దీని గురించి మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఖచ్చితంగా చేయాల్సనే ఆ రోజు ఆయన చెప్పారు. ఈరోజు ఇవన్నీ గమనించి వచ్చింది 9 నెలలు అయినా కానీ దీని గురించి మేము ఫస్ట్ నుంచి ఆలోచిస్తూ ఉన్నాం. కానీ మొన్నటి వరకు పంటలు నీళ్ళు అవసరం ఉన్నది కాబట్టి ఈ రిపేర్ చేయలేకపోయాం, ఎందుకంటే రైతులు డిస్టర్బ్ అవుతుందని. ఇది అయిపోయిన వెంటనే వచ్చే సీజన్ లోపల మేము ఈ కారుమంచి మేజర్ రిపేర్ని ఇమీడియట్గా చేయాలి. ఎందుకంటే ఆ రోజు మేము హామీ ఇచ్చాము చేస్తామని. ఈరోజు ఎస్టిమేటు పైన అధికారులతో, కలెక్టర్ గారితో, ఇన్ఛార్జ్ మనిషితో అందరితో మేము మాట్లాడాము. ఇదేంటిదంటే దగ్గర దగ్గర ఈ రిపేర్కి దగ్గర దగ్గర ఒక 2,60,00,000 లేకపోతే ఒక 3 కోట్ల లోపల ఎస్టిమేట్ అవుతుంది. దీనికి ఒక పర్మనెంట్ సొల్యూషను చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము. దానికోసము మేము ఇవన్నీ ఎస్టిమేట్స్ ప్రిపేర్ చేసి డిఎంఎఫ్ ఫండ్లో, ఎందుకంటే అతి త్వరలో ఇది చేయాలి. ఇది మైనింగ్ రిలేటెడ్ ఇష్యూ కూడా కాబట్టి, ఎందుకంటే పక్కన మైనింగ్ ఉంది కాబట్టి, మైనింగ్ రిలేటెడ్ ఏరియాలో ఉంది కాబట్టి డిఎంఎఫ్ ఫండ్స్ యూజ్ చేసుకొని అతి త్వరలోనే కలెక్టర్ గారికి, డిడి మైన్స్ గారికి, ఇన్ఛార్జ్ మంత్రి గారికి ఈ ఎస్టిమేట్ పెట్టి అతి త్వరలోనే ఒక నెల లోపలనే అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ తెచ్చుకొని ఈ పనులు పూర్తి చేస్తామని మాకు పూర్తిగా నమ్మకం ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ విషయంలో రైతుల విషయంలో నిన్న మన శేషయ్య గారు దుబాయ్లో ఉన్నా కానీ వాళ్ళ సొంత ఊరు, ఇక్కడ ఉన్న రైతులు గురించి ఆయన ఆలోచించి ప్రత్యేక దృష్టి పెట్టి ప్రత్యేకంగా ఈరోజు ఆయన ఆ విషయాని కోసం ఇక్కడ వచ్చాడు. ఇవన్నీ మేము అందరం కలిసి రైతులతో సహకారంతో, ఇక్కడున్న అందరి సహకారంతో ఖచ్చితంగా కారుమంచి మేజరు రిపేర్ చేసి తెలుగుదేశం ప్రభుత్వము మేము ఆ రోజు హామీ ఇచ్చిన విధంగా దాన్ని రిపేర్ చేసి దానికి పర్మనెంట్ సొల్యూషన్ చేసి నీళ్లు రైతులకి నీళ్లు అందే విధంగా, త్రాగునీరు వచ్చే విధంగా, రైతు కూలీలకి పని కలిగే విధంగా మేము చేస్తామని సందర్భంగా తెలియజేస్తూ ఇంకొకసారి ప్రత్యేకంగా శేష గారికి, రమేష్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు.